హలో అందరికీ, welcome back to my channel. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మార్నింగే లేచి ఇలా మా పాపతో అయితే కాసేపు అయితే ఆడుకున్నాను. అందరికంటే లేట్గా లేచేది మేమిద్దరమే. మరీ లేట్గా కాదులే, కానీ రోజుకు టైం అవుతుంది. ఇంకెప్పుడు అమ్మ ఉంది కాబట్టి ఇంకా అన్నీ అమ్మనే చూసుకుంటుంది. డెలివరీ కోసం వచ్చింది. ఇంకా నేనైతే లేచి బెడ్షీట్స్ మడత పెట్టేశాను. ఇవాళ హాస్పిటల్కి వెళ్ళేది ఉంది కాబట్టి చెకప్ కోసం ఇంకా తొందరగా నా పనులు చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బెడ్షీట్స్ మడత పెట్టేసి ఇలా కిచెన్లోకి అయితే వెళ్ళాను. అమ్మ అయితే అప్పటికే బియ్యం అయితే కడిగి పెట్టేసింది. ఇంకా నేనైతే హాట్ వాటర్ పెడుతున్నాను. ఇంకా అమ్మ ఏమో షాప్కి వెళ్ళింది. ఇంట్లో పాలు లేకుండే షాప్కి వెళ్ళి పాలు తీసుకొచ్చింది. నేనైతే వాటర్ పెట్టేసి ఇంకా పక్కన టీ కూడా పెట్టాలి, అలాగే పాలు కూడా పెట్టాలి. నాకు పాపకేమో పాలైతే పెడతాను, అలాగే ఇంకా అమ్మకు మా వారికి అయితే టీ పెడతాను. అమ్మకు కొంచెం ఈ మధ్య గొంతు నొప్పి అయ్యిందని ఇంకా షాప్కి వెళ్ళేసి సొంటి కాఫీ అవి తీసుకొచ్చుకున్నది. ఇంకొక పక్క నేనైతే టీ పెడుతున్నాను. ఇంకా మా పాప ఇంకా బయట ఆడుకుంటుంది. ఇంకా నేనైతే టీ పెట్టేశాను. ఇక్కడ మా అమ్మ అయితే సొంటి కాఫీ అయితే పెట్టుకుంటుంది. ఇంకా నెక్స్ట్ నా పని అయితే ఇల్లు ఊడవాలి. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసి ఇంకా నేను మా పాప అయితే బ్రష్ చేసుకోవాలి. ఇంకా తనకు చేయించి నేను బ్రష్ చేసుకోవాలి. ఇంకా ఆమెకైతే బ్రష్ అయితే ఇచ్చాను. తనకు కూడా పేస్ట్ పెట్టాలంట, చూపిస్తుంది. ఇంకా పేస్ట్ అయితే పెట్టేశాను. పళ్ళు అయితే తోముతుంది. చూడండి ఎంత క్యూట్గా కడుగుతుందో ముఖం అయితే. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే మొహం అయితే కడిగేసింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేది ఉంది అన్నాను కాబట్టి ఇంకా నేను కూడా తొందరగా అయితే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా నా మేకప్ విషయానికి వస్తే ఏముండదండి, ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ. నాకు ముందే భయం, వేరేటివి ఏమన్నా వాడితే మొహం పాడవుతుందని, అందుకని ఏమి వాడను. ఇంకా Fair and Lovely and Vaseline ఇంక అంతే, అంతకుమించి ఇంకేం వాడను నేను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇంకా జుట్టు వేసుకుంటే నా పని అయితే పూర్తయినట్లే. ఇంకా జుట్టు వేసేసుకొని అన్నం తినేసి ఇంకా రిపోర్ట్స్ అన్నీ పెట్టేసుకున్నాను బ్యాగ్లో. ఇంకా పాపనైతే అమ్మతో వదిలేసి నేను మా వారైతే హాస్పిటల్కి బయలుదేరాము. ఇంకా అక్కడ వీలు కాలేదండి వీడియో తీయడానికి. ఇంకా ఓపీ తీసుకొని లోపలికి వెళ్ళాను. ఇంకా చెకప్ చేయించుకొని అయితే వచ్చాను. ఇంకా కొన్ని టెస్ట్లు అయితే రాశారు. మళ్ళీ 1 వీక్ తర్వాత అయితే రమ్మని చెప్పారు. ఇంకా 1 వీక్ తర్వాత టెస్టులు అయితే చేయించుకొని మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందు ఉంటాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం ప్రయత్నిస్తాను ఎంత వీలైతే అంత వీడియో తీయడానికి.